హల్లెలూయా పాడెదము. హల్లెలూయా, హల్లెలూయా, పాడెదము. ఈ కేక్ కోసము అక్క సంతోష్ అక్క, పెద్ద అక్క గారు ప్రార్థన.
కళ్ళు మూసుకుండి దయచేసి ప్రార్థించుకుందాం. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, మీ పాదములకు స్తోత్రం చెల్లించుకుంటున్నామయ్యా. ఈ యొక్క దినమున ప్రభా మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి, తమ్ముడికి ఇచ్చిన నూతన సంవత్సరాన్ని బట్టి, మీ పాద సన్నిధికి వచ్చి కృతజ్ఞతాస్తుతులు అర్పించుటకు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అందరినీ సజీవులుగా ఉంచి మమ్మల్ని ఇక్కడికి రప్పించినారు. ముఖ్యంగా తమ్మునికి ఇచ్చినటువంటి ఆరోగ్యంను బట్టి స్తోత్రం, స్వస్థతను బట్టి స్తోత్రములు. అద్భుత కార్యములు చేసిన దేవా, అలనాడు ఇశ్రాయేలీలను నడిపించిన దేవా, ఇప్పుడు కూడా తమ్ముని జీవిత యాత్రలో నడిపించమని వేడుకుంటున్నాం. అరణ్య యాత్ర అయినా ఏదున్నా మీరుండగా మాకేమి కొదవలేదు. ఎల్లప్పుడూ మీ సన్నిధి మాకు తోడుంటే చాలు ప్రభా. తమ్ముని చుట్టూ మీ దూతల్ని కావలించండి. ప్రతి అడుగులో, ప్రతి ప్రయాణంలో, ప్రతి నిమిషము మీ సన్నిధిని కావలించండి ప్రభా. నాయన, పరిచర్య చేస్తున్న బిడ్డలను తమ్మునికి సహాయకులుగా ఇచ్చిన వారందరినీ మీరు ఆశీర్వదించండి, వారి కుటుంబాలను దీవించండి ప్రభా. నాయనా, మరి ఇప్పుడు మధ్యాహ్న కాలంలో నాయన మేమందరం కృతజ్ఞతాస్తుతులను చెల్లించుకుంటూ ఈ యొక్క కూడికను ఆశీర్వదించమని వేడుకుంటూ, ఈ యొక్క సంఘపు సరిహద్దులను విశాలపరచమని వేడుకుంటూ, నూతన ఆత్మలను సంఘములో చేర్చబట్టకు ఇంకా మీరు ప్రజలను నడిపించమని వేడుకుంటూ, మరి ఈ యొక్క సమయమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రములు చెల్లించుకుంటూ, సదా మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని వేడుకుంటూ, ఈ కొద్ది విన్నపములు యేసు ప్రభు పేరట వేడుకుంటున్నాము తండ్రి.
నా పుట్టినరోజు సందర్భంగా నన్ను అభినందించడానికి, నాకు శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసిన నా తోడబుట్టిన అక్కయ్యలు, మా మూడో బావగారు కూడా వచ్చారు, మరి మేనల్లుళ్ళు వచ్చారు, అలాగే నా ఆత్మీయ కుమారులు, ఆత్మీయ కుమార్తెలు, మీకందరికీ కూడా హృదయపూర్వకమైన హుంగా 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 చెప్పారు.
మరి మరి ప్రియులారా, అసలు బర్త్డే చేసుకోవడం నాకు ఇష్టమే లేదు. కానీ మరి తప్పనిసరి పరిస్థితుల్లో మీరందరూ కూడా ప్రేమతో, అభిమానంతో ఇది మీది మీ ఆర్గనైజ్డ్ మీటింగ్, మీరు ఆర్గనైజ్ చేసింది. ఒకవేళ పోయిన సంవత్సరం లాగా మీరందరూ ఇక్కడికే రండి నేను ఒక పిలుపిచ్చుంటే ఒక పోయినసారి పదివేల మంది వచ్చారు. ఇంకా ఇప్పుడు పదిహేను వేల మంది వచ్చేవాళ్ళు. అంతమందిని కూర్చోబెట్టడము, మేనేజ్ చేయడం అంతా కష్టము. మరి ఈ సమయంలో శ్రీకాకుళం, విశాఖపట్నం, ఒంగోలు, దర్శి, అలా అన్ని స్థలాల్లో కూడా, విజయవాడ, అన్ని స్థలాల్లో ఇంకా ఎన్ని చెప్పాలో పన్నెండు వందల పేర్లు చెప్పాలి. అన్ని స్థలాల్లో కూడా రక్తదాన శిబిరాలు, తర్వాత అనాథ శరణాలయాలను దర్శించి వాళ్ళకు అవసరమైన ఏర్పాటు చేయడం, అన్నీ అయ్యా పాలు, పండ్లు రోగుల కొరకు పంపిణీ, ఇలాగా విభిన్నమైన కార్యక్రమాలు మన అగాపే సంఘ సైనికులు చేస్తున్నారు. వారందరికీ కూడా నా ఉంగా ఉంగా ఉంగా. ఎందుకంటే మరి కేక్ కట్ చేస్తాను. ఇది కేక్ యాక్చువల్గా నేను ఎప్పుడు చెప్తుంటాను, కేక్ కటింగ్ అనేది మన సాంప్రదాయం కాదు. మన సాంప్రదాయం మేక కటింగ్. కాబట్టి వచ్చే సంవత్సరానికైనా మనం మన సాంప్రదాయంలోకి ప్రయత్నం చేద్దాం. దేవునికి స్తోత్రం.
Happy birthday, dear daddy. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear daddy. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings, dear daddy. Many greetings to you. Happy long life to you. Happy long life to you. Happy long life, dear daddy. Happy long life to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, daddy. May God bless you, dear. आप हजारों साल ऐसे जिए, ये हमारे दिल की आरज़ू है। అవుట్ రీచ్ నాయకులు వారు కూడా సన్మానానికి సిద్ధంగా ఉన్నారు. తొందరగానే వేగిరమే చేయాలి.